హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు అందరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అక్టోబర్ మూడవ తేదీ నుండి దేవి శరన్నవరాత్రులు అయితే ప్రారంభమైపోయాయి. ఈ నవరాత్రుల్లో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ నుండి దేవి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ పన్నెండవ పన్నెండవ తేదీన ముగియనున్నాయి. పురాణాల ప్రకారం నవరాత్రుల వేళ అమ్మవారు భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారని నమ్ముతారు. అలాగే ఈ సమయంలో ఉపవాసం ఉండేవారు కొన్ని పద్ధతులను తప్పనిసరిగా పాటించాలని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. దేవి నవరాత్రుల్లో పొరపాటున కూడా చేయకూడని పనులు, అలాగే నవరాత్రుల్లో చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై దుర్గామాత అని కమెంట్ చేయండి. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి హస్త నక్షత్రంలో కూడుకొని ఉన్న శుభదినాన ఈ దేవి నవరాత్రి పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణాలు చెప్తున్నారు. అందువలన ఆ రోజు నుండి నవరాత్రులు ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా ఈ పని చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఏడు తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు సమస్యలు వస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవరు కూడా చేయకూడని తప్పులు పనులు చేయవద్దని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. మరి దసరా నవరాత్రులు ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒకసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. అలాగే దేవి నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరు లేకుండా ఇంటిని తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. అలాగే ఆరోగ్యం సహ సహకరించలేని వారు నవరాత్రుల్లో ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం అనేది శరీరానికి ఉపయోగం, అంతేకాని మనం బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై భక్తి శ్రద్ధ ఉండదని భావనతో మన పెద్ద పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఫలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయవచ్చని, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఉపవాసం చేసేవారు పగటిపూట అసలు నిద్రించకూడదు. నెలసరి ఉన్న ఆడవారు దేవి నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రులు పూజ ప్రారంభం చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ నుండి నిష్క్రమించవచ్చని, దాని వలన ఎటువంటి పాపం అంటదు.
దేవి నవరాత్రుల్లో ఎవరు కూడా హెయిర్ కట్ చేయించకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్ళు నవరాత్రులు ప్రారంభం అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ చేయించుకుంటే కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. నవరాత్రుల్లో ఆడవారి ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. అలాగే భర్త, భార్య పిల్లల మీద అరవకూడదు. నవరాత్రుల రోజుల్లో ప్రశాంతంగా, సంతోషంగా ఉండాలి. నవరాత్రుల్లో నైవేద్యాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో నియమాలు తప్పక పాటించాలి. మగవారు నవరాత్రుల్లో మద్యం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గొడ్రాలు కానీ పూజలో పాల్గొంటే అశు అశుభమని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకు వచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అసలు సహించదు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయినం బదులు ఏదో ఒక పండుని కానీ ప్రసాదం కానీ ఇచ్చి గౌరవించండి. అంతేగాని అవమానించకండి. అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైన కోపం ప్రవేశించకూడదు. నవరాత్రి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు లెదర్ వస్తువులను వాడరాదు. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు బట్టలను సమర్పించండి. దేవి నవరాత్రి సమయంలో చేయవలసిన పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్ష కొనసాగించాలి. నవరాత్రుల సమయంలో ఉపవాస దీక్ష చేసేవారు దశమి తిథి వరకు అఖండ జ్యోతిని వెలిగించాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని హారతి కూడా ఇవ్వవచ్చు. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని హారతి కూడా ఇవ్వవచ్చు. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాగే నవరాత్రుల్లో దుర్గాదేవి అవతారాలను తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించండి. ఉపవాస దీక్ష చేసేవారు ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా వెల్లుల్లి, ఉల్లిపాయలకు దూరంగా ఉండాలి.
నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి. పేదవారికి దానం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. శరన్నవరాత్రుల్లో ప్రత్యేక నియమాలు పాటిస్తూ పూజా విధి నిర్వహించాలి. వాటిలో ముఖ్యమైనది ఉపవాస దీక్ష. చేయగలిగిన వాళ్ళు ఆ తొమ్మిది రోజులు పండ్లు, పాలు మాత్రమే సేవించి పూజా విధి నిర్వహించుకోవచ్చని, లేదా ఏకభుక్తమని అంటే పగలుపూట అనంతరం భుజించడం కానీ రాత్రి భుజించడం కానీ చేయవచ్చు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రోజులు రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషముతో విజయదశమి పండుగను జరుపుకుంటారు. బ్రహ్మదేవుని వరాల వలన గర్వకుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపడతాడు. దే దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకునంగా మహిషాసురైన వారితో కలిగి ప్రశాంతవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజస్సు కేంద్రీకృతమైన ఒక స్త్రీ రూపమే జన్మించింది. శివుని తేజస్సు ముఖంగా, విష్ణు తేజము బహుళముఖంగా, బ్రహ్మ తేజస్సు పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బహుళను కలిగి ఉండే ఆమెకు శివుడు శూలమును, విష్ణు చక్రమును, ఇంద్రుడు వజ్రయుద్ధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతలు ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. అమ్మవారు మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదాద్రుడు, మహనుడు, అతిలోకముడు, విడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలపడింది. యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మనిషి రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరాడి చివరకు తిరిగి మనిషి రూపంలో దేవి చేతుల్లో హతుడైనాడు. అప్పటి నుండి మహిషాసురునితో సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలువబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel. Thank you for watching.